ఒకటి మాత్రం పక్కాగా హాన్ హానెస్ట్గా నిజాయితీగా గుండె మీద చేసుకుని చెప్పండి, గెలిస్తే ఎవరు పక్కన పెడదాం పులివెందుల్లో. అసలు పులివెందుల్లో ఎన్నికలు నిజాయితీగా జరుగుతున్నాయా, నిజాయితీగా జరగట్లేదా, న్యాయంగా జరుగుతున్నాయి, న్యాయంగా జరగడం లేదు, రెండిట్లో ఒకటి కామెంట్ చేయండి. పులివెందుల ఎన్నికలను చూస్తున్న ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం ఏమనుకుంటున్నారు అనేది కంపల్సరీ అందరికీ తెలియాలి. పులివెందుల జడ్పీటీసీ ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ టైంలో ఎన్నికల్లో పోలింగ్ బూత్ల మీద మార్పు మీద జోక్యం చేసుకోవాలంటూ వైసీపీ నేత ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి దాఖలు చేసిన పిటిషన్ని ఏపీ హైకోర్టు విచారణ స్వీకరించింది. ఉప ఎన్నికల్లో పోలింగ్ బూత్ల మార్పుల జోక్యాన్ని ఏపీ హైకోర్టు నిరాకరించింది. జడ్పీటీసీ ఎన్నికల్లో ఆరు పోలింగ్ బూత్లు మార్చాలంటూ లేళ్ల అప్పిరెడ్డి తన పిటిషన్లో స్పష్టం చేశారు. అయితే కొన్ని గంటల్లో పోలింగ్ జరుగుతుందని హైకోర్టుకి ఎన్నికల సంఘం తరఫు న్యాయవాదులు స్పష్టం చేశారు. అంతేకాకుండా ఎన్నికల ప్రక్రియ కూడా ప్రారంభమైందని కోర్టుకు వారు వివరించారు. ఈ నేపథ్యంలో హైకోర్టు పై విధంగా కీలక నిర్ణయం తీసుకుంది. ఉమ్మడి వైసీపీ జిల్లాలోని పులివెందులో జరుగుతున్న జడ్పీటీసీ ఎన్నికలకు సంబంధించి ఏర్పాట్లన్నీ పూర్తి చేసినట్టుగా జిల్లా ఉన్నతాధికారులు తెలిపారు. పులివెందులో ఉన్నతాధికారులు మాట్లాడుతూ మండల కేంద్రం నుంచి పోలింగ్ కేంద్రాలకు బ్యాలెట్ బాక్సులు, బ్యాలెట్ పేపర్లతో పాటు ఇతర పోలింగ్ సామాగ్రి చేరుకున్నాయని వివరించారు. సో ఇట్లాంటి టైంలో వాళ్ళు కోరుకున్నట్టుగా అది షిఫ్ట్ చేయడం కష్టమని చెప్పారు. అయితే అధికార పార్టీగా తమకున్నటువంటి అవకాశాలని టీడీపీ కూటమి నేతలు వాడుకుంటున్నారని, వైసీపీ మీద స్థానికంగా పైచేయి సాధించేందుకు తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారని ఆరోపణలు ఉన్నాయి. ఇందులో భాగంగా స్థానిక వైసీపీ ఎంపీ అవినాష్ రెడ్డితో పాటు మరికొందరు నేతల మీద కేసులు నమోదు చేసి పులివెందుల ఎన్నికల వేళ అరెస్ట్ చేసేందుకు సిద్ధమయ్యారు. దీంతో వారు హైకోర్టును ఆశ్రయించారు. ఈ కేసు మీద విచారణ జరిపినటువంటి హైకోర్టు రీసెంట్గా పోలీసులు కీలక ఆదేశాలు ఇచ్చింది. టీడీపీ దాడులకు నిరసనగా నిర్వహించిన నూట యాభై మంది వైసీపీ నాయకుల మీద పోలీసులు కేసు నమోదు చేశారు. ఇందులో వైసీపీ ఎంపీ అవినాష్ రెడ్డి కూడా ఉన్నారు. దీంతో ఆయనతో పాటు మరికొందరు అరెస్ట్ చేసేందుకు పోలీసులు సిద్ధమయ్యారు. దీంతో వీరంతా హైకోర్టును ఆశ్రయించడంతో వారిని అరెస్ట్ చేయకుండా హైకోర్టు పోలీసులకు ఆదేశాలు ఇచ్చింది. ఈ కేసులో ఉన్న వైసీపీ నేతల్ని అరెస్ట్ చేయొద్దంటూ హైకోర్టు ఆదేశించింది. ఇప్పటికీ పులివెందులో జడ్పీటీసీ ఉప ఎన్నిక సందర్భంగా వైసీపీ టీడీపీ నేతలు స్థానికంగా తీవ్రస్థాయిలో ప్రచారం నిర్వహించడంతో పాటు డబ్బులు పంచుతున్న వార్తలు వస్తున్నాయి. అలాగే కూటమి అధికార కూటమి కూడా పదవులను ఎరగవేస్తుందనే ఆరోపణలు ఉన్నాయి. దీంతో స్థానికంగా పులివెందులో ఎప్పటికైనా తమదే హవా నడుస్తుందనే వాదంతో తమ పార్టీ నేతలు చేజారిపోకుండా వైసీపీ ప్రయత్నాలు చేస్తోంది. జరుగుతున్న ఉప ఎన్నికల్లో పదివేల ఆరు వందల ఓట్లు ఉన్నాయి. దీంతో ఎన్నికల్లో గెలుపు ఇరు పార్టీలకి ప్రతిష్టాత్మకంగా మారినటువంటి పరిస్థితి స్పష్టంగా కనిపిస్తోంది. దీంతో గెలుపే లక్ష్యంగా ఇక్కడ వైసీపీ శ్రేణులు కానీ టీడీపీ శ్రేణులు కానీ కొంతమంది ఏమంటున్నారంటే వైసీపీ పెద్దగా పట్టించుకోవట్లేదు అంటున్నారు. కానీ వైసీపీ కూడా చాలా సీరియస్గానే స్పందిస్తుంది, సీరియస్గానే ఈ అంశాన్ని తెర మీదకి తీసుకుందని చెప్పుకోవచ్చు. సో ఈ మొత్తం ఎపిసోడ్ని ఒకసారి మనం జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే ఓవరాల్ సినారియోలో వైసీపీకి ఇక్కడ ఒక స్ట్రాంగ్ బేస్ని బిల్డ్ చేసుకోవడంలో ఎన్నో సంవత్సరాల నుంచి ఉపయోగపడింది. అయితే ఇక్కడ ఎలక్షన్ జరుగుతుంది. సో ఇక్కడ స్వచ్ఛందంగా ఓటర్లను కనుక ఓటు వేసుకునే పరిస్థితి ఉంటే ఈ ఫేవర్ అనేది ఇన్నాళ్ళు నిజమైన ఏకగ్రీవం జరిగిందా లేక దొంగతనంగా కావాలని వైఎస్ రాజశేఖర రెడ్డి ఫ్యామిలీ కానీ వైఎస్ ఫ్యామిలీ కానీ ఇబ్బంది పెట్టారనేది తెలిసిపోద్ది మనకి. సో మీరేమంటారు? ఈ ఎన్నికలు సజావుగా సాగుతున్నాయి అంటే కరెక్ట్గానే జరుగుతున్నాయి, న్యాయంగానే జరుగుతున్నాయి, లేదు అంటే అన్యాయంగా జరుగుతున్నాయి. ఈ రెండిట్లో ఒక పదాన్ని కామెంట్ చేయండి. పులివెందుల్లో ఓటింగ్ ఎట్లా జరుగుతుంది?